మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది? మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందని వివిధ పురాణాల ఆధారంగా గురువుల ద్వారా తెలుసుకొన్నది. 1. పాడ్యమి తిథి రోజు శ్రాద్ధము పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. 2. విదియలో శ్రాద్ధము పెడితే సంతాన ప్రాప్తి. 3. తదియలో శ్రాద్ధం పెడితే మంచి సంబంధం కుదురుతుంది లేదా మంచి కోడలు వస్తుంది. 4. చవితి రోజు శ్రాద్ధము పెడితే పగవారు, శత్రువులు లేకుండా చేయును. 5. పంచమి రోజు శ్రాద్ధము పెడితే సకల సౌభాగ్యాలు కలుగచేయున. 6. షష్ఠి రోజు ఇతరులకు పూజనీయులుగా చేయును. 7. సప్తమి రోజు పరలోకంలో ఒక దేవగోష్ఠికి నాయకునిగా చేయును. 8. అష్టమి రోజు మంచి మేధస్సును చేకూర్చును. 9. నవమి మంచి భార్యను సమకూర్చును. భార్యను బొర్ఢిమంతురాలిని చేయును. మరో జన్మలో కూడా మంచి భార్యను సమకూర్చును. 10. దశమి తిథి రోజు కోరికలను నెరవేర్చును. 11. ఏకాదశి రోజున సకల వేద విద్యా పారంగతులను. 12. ద్వాదశి రోజున స్వర్ణములను స్వర్ణ ఆభరణములను సమకూర్చును. 13. త్రయోదశి రోజున సత్సంతానాన్ని, మేధస్సును, పశు, పుష్టి, సమృద్ధి, దీర్ఘాయుష్యు మొదలగు సకల సౌభాగ్యములను సమకూర్చున. 14. చతుర్దశి తిథి రోజున వస్త్రం లేక అగ్ని, ప్రస్తుత కాలంలో రైలు, మోటారు వాహనములు వల్ల విపత్తు, వీని మూలంగా మరణం సంభవించిన వార్లకు మహాలయ శ్రాద్ధము చేయవలెను. అప్పుడే వారికి సంతృప్తి కలుగుతుంది. పోషపుత్రదే కదా.
16.
పాడ్యమ్ని తరుణం ముందుగా నిర్వర్తించి వానిలోగల లోపములను వీడియోస్ నివృత్తి చేసి పరిపూర్ణతను చేకూర్చును.